హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to V J Kitchen. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు వచ్చేసండి చాలా చాలా ఇష్టమైన స్వీట్ అండి, గులాబ్ జామ్ చేస్తున్నాము. గులాబ్ జామ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చిన్నపిల్లల దాకా పెద్దల దాకా అందరికీ ఇష్టమైన స్వీట్ అనమాట. ఇంకా ప్రతి పుట్టినరోజు పుట్టినరోజు వచ్చిందంటే ఖచ్చితంగా గులాబ్ జామ్ ఆ రోజు ఇంట్లో ఉండాల్సిందే. ఫస్ట్ గులాబ్ జామ్తోనే నోరు తీపి చేసుకునే వాళ్ళం. మా చిన్నప్పుడైతే మా మమ్మీ తప్పకుండా మా ప్రతి పుట్టినరోజుకి ఇలా గులాబ్ జామ్ చేస్తూ ఉండేది. అంతేకాదండి, పెళ్ళిళ్ళైనా సరే, పండగలు లేదు బర్త్డేస్, చిన్న చిన్న ఫంక్షన్స్ వచ్చినా తప్పకుండా ఈ స్వీట్ అయితే ఖచ్చితంగా చేసుకునే వాళ్ళం. గులాబ్ జామ్ పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూద్దాం. ఎందుకు పర్ఫెక్ట్ అంటున్నానంటే కొందరు బాల్స్ చేస్తారండి, అవి ఆయిల్లో మనం ఇలా వేపుతున్నప్పుడు పగిలిపోతూ ఉంటాయి. దానికోసం ఇలా ఫస్ట్ అయితే గులాబ్ జాములు పగలకుండా ఉండాలి అంటే పాలు వేసుకొని ఈ పిండిని కలుపుకోవాలి. దాంతోపాటు ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని కూడా దీన్ని కలిపామంటే చాలా స్మూత్గా మృదువుగా ఉంటాయి. పిండి కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని వదిలేసి ఈలోపు మనం పాకం రెడీ చేసుకోవచ్చు. ఈ పాకం ఇందులో స్వీట్ ఎక్కువగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇందులో అయితే నేను ఒక పావు లీటర్ వాటర్ వేస్తున్నాను. ఇంకా గులాబ్ జామ్ అండి, ఇలా ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కన పెట్టుకున్నామంటే చక్కగా మృదువుగా తయారవుతుంది. ఇప్పుడు చూడండి ఉండ ఎంత రౌండ్గా వచ్చిందో. ఇందులో అయితే టేస్ట్ కోసం తప్పకుండా యాలకులు వేసుకోండి. ఇంక ఇక్కడ పాకం అయితే మరుగుతుంది. పాకంలో వాటర్ ఎక్కువ వేసుకున్నారంటే పాకం పల్చగా ఉంటుంది. లేదు కొద్దిగా తక్కువ వాటర్ వేసుకున్నారంటే మాత్రం పాకం అనేది చిక్కగా ఉంటుంది. చిక్కగా ఉండడం ద్వారా మీకు స్వీట్ ఎక్కువ అనిపిస్తుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకా మనం గులాబ్ జాములు వేసుకుందాం. మరీ ఆయిల్ ఎక్కువగా మరిగిందనుకోండి ఈ గులాబ్ జామ్ అనేది తొందరగా మాడిపోతుంది. అందుకోసమే ఇలా లైట్గా ఉన్నప్పుడు చక్కగా వేసుకొని వేపుకుందాం. గులాబ్ జాములు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే చాలా బాగుంటాయి.
వీటిని ఇలా కదుపుతా వేపుకున్నాం అనుకోండి, అప్పుడు చక్కగా అన్ని వైపులా బాల్ రౌండ్ మొత్తం కూడా మొత్తం ఒకే కలర్లో బ్రౌన్ కలర్ ఉంటుంది. ఇంకా ఈ పక్కన మనకి పాకము రెడీ అయ్యింది. ఇంకా ఈ బాల్స్ తీసుకొని డైరెక్ట్గా మనం పాకంలోనే వేసుకోవాలి. అప్పుడు ఈ బాల్ ఉన్న వేడికిను దాంతోపాటు పాకంలో వేడి కూడా వెంటనే ఈ గులాబ్ జామ్స్ మెత్తగా అయిపోతాయి. గులాబ్ జామ్ ఉండలు చిన్నగా చేసుకుంటేనే పాకం అనేది ఉండ మొత్తానికి కూడా పడుతుంది. కాబట్టి ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందులో ఇవి పాకం మొత్తం తీసుకొని చక్కగా ఉబ్బిపోతాయి. ఇంకా ఈ పాకంలో ఈ గులాబ్ జామ్ ఉండల్ని చక్కగా ఇలా కొంచెం పాకం వేస్తా వేస్తా కలుపుకున్నారంటే అవి తొందరగా పీల్చుకొని చక్కగా పాకం పడతాయి. ఫ్రెండ్స్, మరి ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇప్పుడు గులాబ్ జామ్ రెడీ అయిపోయింది.
ఇంకా చాలా టేస్టీగా gulab jamun అయితే రెడీ అయిపోయింది.
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో.
మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పాకం మాత్రం ఇక్కడ చిక్కగా ఉంది.
Thank you for watching.
మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా.